భాజనీయత సూత్రాలు అనగా టెస్ట్ ఆఫ్ Divisibility. ప్రధాన కారణాంకాలు లేదా కనిష్ట సామాన్య గుణిజం లేదా గరిష్ట సామాన్య భాజకాలను కనుగొనేటప్పుడు మనం ప్రధానంగా చూడవలసింది ఏంటంటే ఆ సంఖ్య 2, 3 మరియు 5 మొదలైన వాటితో భాగించబడుతోందా లేదా అనేది తెలుసుకోవాలి. అయితే మనం ప్రధానంగా ఏం చేయవచ్చు? మనం ఒక నిర్దిష్ట సంఖ్యతో భాగించబడుతుందా లేదా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఇప్పుడు మనం భాజనీయత యొక్క వివిధ సూత్రాల గురించి తెలుసుకుందాం. ముందు 2తో ప్రారంభిద్దాం. ఇది చాలా సులభం. ఒకట్ల స్థానంలో 0 లేదా సరి సంఖ్య ఉన్నప్పుడు, అంటే ఇచ్చిన సంఖ్య సరి సంఖ్య అయితే అది 2చే భాగించబడుతుంది. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఉదాహరణకి 26ని తీసుకుందాం. 26లో ఒకట్ల స్థానంలో 6 ఉంది. ఇది ఒక సరి సంఖ్య, అందువలన ఇది 2చే భాగించబడుతుంది. 70లో ఒకట్ల స్థానంలో 0 ఉంది, అందువలన ఇది 2చే భాగించబడుతుంది. 25, 69, 363 ఈ సంఖ్యలన్నింటిలో ఒకట్ల స్థానంలో బేసి సంఖ్య ఉంది, అందువలన ఇవి 2చే భాగించబడవు. దీని తర్వాత 3 యొక్క భాజనీయత సూత్రం. 3తో భాగించబడుతుందా లేదా అనేది తెలుసుకోవడానికి మనం ఇచ్చిన సంఖ్యలోని అంకెల మొత్తాన్ని కూడి ఆ మొత్తం 3తో భాగించబడుతుందా లేదా అనేది చూడాలి. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చూద్దాం పదండి. 27 యొక్క అంకెలైన 2ను 7తో కలపాలి. 2ను 7తో కలిపితే 9 వస్తుంది. 9 3తో భాగించబడుతుంది, అందువలన 27 3తో భాగించబడుతుంది. అదేవిధంగా 324, 3 + 2 + 4 = 9 అవుతుంది. 9 3తో భాగించబడుతుంది కాబట్టి 324 3తో భాగించబడుతుంది. ఇప్పుడు మరో సంఖ్య 83, 8 + 3 = 11. 11ను 3తో భాగించలేము, అందువలన 83ని కూడా 3తో భాగించలేము. 1000లో అంకెలను కలిపితే 1 వస్తుంది, అందువలన దీనిని కూడా 3తో భాగించలేము. ఇప్పుడు 4 యొక్క భాజనీయత సూత్రాన్ని చూద్దాం. ఇక్కడ మనం ఇచ్చిన సంఖ్యలోని చివరి 2 అంకెలను పరీక్షించుకోవాలి. సంఖ్యలోని చివరి 2 అంకెలు 4తో భాగించబడాలి లేదా సున్నాలు అయి ఉంటే ఆ సంఖ్య 4తో భాగించబడుతుంది.
ఉదాహరణకు 100లో చివరి 2 అంకెలు సున్నాలు, అందువలన ఇది 4తో భాగించబడుతుంది. మరో ఉదాహరణ, 264లో చివరి 2 అంకెలు 64 4తో భాగించబడుతుందా? అవును. ఎందుకు? ఎందుకంటే 16 × 4 64 అవుతుంది. అందువలన 264 కూడా 4తో భాగించబడుతుంది. ఇప్పుడు 150ని చూద్దాం. ఇది ఒక సరి సంఖ్య. ఇది 4తో భాగించబడుతున్నట్లు అనిపిస్తుంది, కానీ దీన్ని భాగించలేము. సూత్రం ప్రకారం చివరి 2 అంకెలు సున్నాలు అయి ఉండాలి. కానీ ఇక్కడ ఆ సూత్రం వర్తించడం లేదు, ఎందుకంటే ఇక్కడ కేవలం ఒక అంకె మాత్రమే 0 ఉంది.
అందువలన మీరు 150ని 4తో భాగించి చూస్తే అది 4తో భాగించబడదు. చివరి 2 అంకెలను అంటే 50ని 4తో భాగిస్తే అది పూర్తిగా భాగించబడదు. అందుకే 150 4తో భాగించబడదు.
ఇప్పుడు 5 యొక్క భాజనీయత సూత్రం. ఇది చాలా సులభం. ఇది 5వ ఎక్కంలాగా ఉంటుంది. ఇలా 5, 10, 15, 20, 25 మొదలైనవి. అందుకే మీరు ఏం చేయవలసి ఉంటుంది అంటే ఇచ్చిన సంఖ్యలో ఒకట్ల స్థానంలో 0 లేదా 5 ఉండాలి. అప్పుడు ఆ సంఖ్య 5తో భాగించబడుతుంది. ఇక్కడ కొన్ని ఉదాహరణలున్నాయి. 45, 475, 2000 మొదలైనవి. అయితే 53, 566 మొదలైనవి 5తో భాగించబడవు. ఇప్పుడు 6 యొక్క భాజనీయత సూత్రం. ఇచ్చిన సంఖ్య 2 మరియు 3 రెండింటితో భాగించబడితే ఆ సంఖ్య 6తో భాగించబడుతుంది. ఉదాహరణలు చూద్దాం పదండి. 132. 132 ఒక సరి సంఖ్య. ఒకట్ల స్థానంలో 2 ఉంది, కావున ఇది 2తో భాగించబడుతుంది. ఇప్పుడు ఇచ్చిన సంఖ్యలోని అంకెల మొత్తాన్ని తీసుకుందాం. 1 + 3 + 2 = 6. 6 అనేది 3తో భాగించబడుతుంది, కాబట్టి 132 3తో కూడా భాగించబడుతుంది.
ఇది 2 మరియు 3 రెండింటితోనూ భాగించబడుతుంది.
ఇప్పుడు 99ని చూద్దాం. 99 3తో భాగించబడుతుంది, ఎందుకంటే దాని అంకెల మొత్తం 18, కానీ ఆ సంఖ్య సరి సంఖ్య కాదు, అందువలన 2తో భాగించబడదు. కావున ఇది 6తో భాగించబడదు.
ఇప్పుడు 130. ఇది ఒక సరి సంఖ్య. ఒకట్ల స్థానంలో 0 ఉన్నందున ఇది 2తో భాగించబడుతుంది. ఇప్పుడు అంకెల మొత్తాన్ని తీసుకుందాం. 1 + 3 + 0 = 4. 4 3తో భాగించబడదు. అందువలన ఈ సంఖ్య 3తో భాగించబడదు. దీని అర్థం ఈ సంఖ్య 6తో భాగించబడదు.
ఇప్పుడు మరికొన్ని భాజనీయతా సూత్రాలను చూద్దాం. ఒక సంఖ్య 8తో భాగించబడుతుందా అనేది తెలుసుకోవడానికి మనం చేయాల్సింది ఏంటంటే, సంఖ్యలోని చివరి 3 అంకెలను తీసుకొని అవి 8తో భాగించబడతాయా లేదా, అవి సున్నాలా అని చూడాలి. 1000 విషయంలో చివరి 3 అంకెలు సున్నాలు, కావున ఇది 8తో భాగించబడుతుంది. 10,360 విషయంలో మనం చివరి 3 అంకెలను గమనించాలి. 360 8తో భాగించబడే పెద్ద పెద్ద సంఖ్యలకు ఈ సూత్రం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు చివరి 3 అంకెలని పరీక్షిస్తారు. మీరు చివరి 3 అంకెలను తీసుకొని దానిని 8తో భాగించడానికి ప్రయత్నించండి. దాని ఆధారంగా పెద్ద సంఖ్యలను భాగించడం గురించి మీరు తెలుసుకోవచ్చు.
ఇప్పుడు 10,360 విషయంలో చివరి 3 అంకెలు 360. 360 8తో భాగించబడుతుంది. మీరు దీన్ని ప్రయత్నించి చూడవచ్చు. ఈ సంఖ్య కూడా 8తో భాగించబడుతుంది. 1020 విషయంలో చివరి 3 అంకెలు 0 2 0. 20 8తో భాగించబడదు. అందువలన 1020 8తో భాగించబడదు. 9 యొక్క భాజనీయత సూత్రం. ఇది 3 యొక్క భాజనీయత సూత్రం వలె ఉంటుంది. సంఖ్యలోని అంకెల మొత్తం 9తో భాగించబడితే ఆ సంఖ్య 9తో భాగించబడుతుంది. సంఖ్య 81ని చూద్దాం. 8 + 1 9 అవుతుంది. 9 9తో భాగించబడుతుంది. 1143. 1 + 1 2, 2 + 4 6, 6 + 3 9 అవుతుంది. ఈ అంకెల మొత్తం 9తో భాగించబడుతుంది. కాబట్టి ఈ సంఖ్య 9తో భాగించబడుతుంది. ఇప్పుడు 649ని తీసుకుందాం. 6 + 4 + 9 మొత్తం 19 అవుతుంది. 19 9తో భాగించబడదు. కావున ఈ సంఖ్య 9తో భాగించబడదు.
10 యొక్క భాజనీయత సూత్రం. ఇది కూడా చాలా సులభం. 10వ ఎక్కంలాగా ఒకట్ల స్థానంలో 0 ఉండాలి. ఇక్కడ 10తో భాగించబడే మరియు భాగించబడని కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. 12 యొక్క భాజనీయత సూత్రం. ఏదైనా సంఖ్య 3 మరియు 4తో భాగించబడితే ఆ సంఖ్య 12తో భాగించబడుతుంది. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. 132 మరియు 96. ఇవి 12తో భాగించబడతాయి, ఎందుకనగా ఇవి 3 మరియు 4 రెండింటితోనూ భాగించబడతాయి. 100 4తో భాగించబడుతుంది, కానీ 3తో భాగించబడదు. అందువలన ఇది 12తో భాగించబడదు. 15 యొక్క భాజనీయత సూత్రం. 15 విషయంలో మీరు 3 మరియు 5తో భాగించబడుతుందా లేదా అనేది తెలుసుకోవాలి. మీరు 90ని తీసుకున్నట్లయితే ఇది 3 మరియు 5 రెండింటితోనూ భాగించబడుతుంది. అదే 130ని తీసుకున్నట్లయితే ఇది కేవలం 5తో భాగించబడుతుంది, కానీ 3తో భాగించబడదు. అందువలన ఇది 15తో భాగించబడదు. ఈ నియమాలను లేదా సూత్రాలను మీరు భాజనీయత కోసం ఉపయోగించవచ్చు. ఇవి ముఖ్యంగా మీకు ప్రధాన కారణాంకాలు లేదా కనిష్ట సామాన్య గుణిజం లేదా గరిష్ట సామాన్య భాజకం తెలుసుకునే విషయంలో ఉపయోగపడతాయి.